కార్యక్రమాన్ని జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత సాధిద్దాం, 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 సాధిద్దాం.
మన 3 దశాబ్దాల కల సాకారం చేసుకోవడం కోసం ఈరోజు.
ప్రజలకు, ప్రజాప్రతినిధులకు, ప్రభుత్వానికి వారధిగా ఉంటూ మరి ఎన్నో సమస్యల్ని నెరవేరుస్తూ వారి నుండి ఎన్ని సమస్యలు ఏం చెప్పినా కానీ వాటి ద్వారా ప్రక్రియ ద్వారా ఎన్నో సమస్యల్ని పరిష్కారం చేస్తున్న ముఖ్య భూమిక పోషిస్తారు. మరి చాలా కాలం నుంచి కూడా వారు ఈ ఇళ్ల స్థలాల కోసం చెప్పడం జరుగుతుంది. మరి గత ప్రభుత్వాలు కూడా ఏనాడు కూడా వాటి గురించి పట్టించుకోవడం లేదు. మరి ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం కానీ ఇప్పటికైనా కళ్ళు తెరిచి మరి వారికి ఖచ్చితంగా ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పి మేము బీజేపీ పట్టా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. జై.
ప్రజలందరికీ కూడా ఎప్పుడు ఏ కష్టం వచ్చినా, ఎక్కడ అన్యాయం జరిగినా ఎవరి దగ్గరికి వెళ్తారు? మా జర్నలిస్ట్ సోదరుల దగ్గరికి వెళ్తారు. ఎందుకంటే మా కష్టం తీరుతుందనేటటువంటి ఆశ వాళ్ళకు ఉంటుంది, ఆ నమ్మకం వాళ్ళకు ఉంటుంది. కానీ ఇక్కడ కష్టం వచ్చింది మా జర్నలిస్టు సోదరులకే. మరి వాళ్ళు ఎక్కడ పోవాలి, వాళ్ళు ఏం చేయాలి, ఎవరు దీనికి కారణం? ఎండనక వాననక కరోనా కష్టకాలం అనక, ప్రాణాలు తీసే మహమ్మారి కరోనా కష్టకాలం అనక ఎంతో కష్టపడుతూ ఇటు ప్రజల కోసం ఇటు ప్రజాప్రతినిధుల కోసం వాళ్ళ జీవితాలను వాళ్ళ కుటుంబాలను పణంగా పెట్టి పనిచేస్తున్నటువంటి మా జర్నలిస్టు సోదరులకు వాళ్ళకంటూ ఒక ఆధారం లేక మాకు చూపించండి అని అడిగే పరిస్థితి. ఈ రోజున 4 రోజుల నుంచి నిరాహార దీక్షలు కొనసాగుతూనే ఉన్నా, వివిధ కార్యక్రమాలు నిరసన కార్యక్రమాలు కొనసాగుతూనే ఉన్నా ఒక్కరి దగ్గర నుంచి కూడా భరోసా లేదు. నిజంగా చెప్తున్నా, ఒకరేమో ఊ అంటే ఆ అంటే మేము పేపర్లలో కనబడాలి, మేము టీవీలలో కనబడాలి అని ప్రెస్ మీట్లు పెట్టే పెద్ద మనిషి ఒకరు, ఇంకొకరేమో నాకు పబ్లిసిటీ కావాలి, నేను ఏం చేసినా ఒక్కసారైనా పబ్లిసిటీ కావాలి అని మా జర్నలిస్టు సోదరులను ఇబ్బంది పెట్టే నాయకుడు ఇంకొకరు. మరి ఈ నాయకునికి ఆ నాయకునికి తెలీదా జర్నలిస్టు సోదరులకు ఏం కావాలో? సీనియర్లు అంటారు కదా, ఏమైంది మరి మీ సీనియారిటీ, ఎక్కడ పోయింది సీనియారిటీ?
ఇక్కడ ఉన్నటువంటి జర్నలిస్టు సోదరులు ఎప్పటి నుంచో ఒక 5 సంవత్సరాల నుంచి, 10 సంవత్సరాల నుంచి, 15, 20, 25 సంవత్సరాల నుంచి సీనియర్లుగా చేస్తున్న వాళ్ళు ఉన్నారు. గౌరవనీయులు జీవన్ రెడ్డి గారు, నిజంగా చెప్తున్నాను, మీరు ఒక మంత్రిగా చేసిండ్రు, ఒక ఎమ్మెల్యేగా చేసిండ్రు. గతంలో ఎంతమందికో మీరు ఇవ్వాల్సి వస్తుండే, ఇళ్ల స్థలాలు కాదు ఇల్లే కట్టించి ఇవ్వాల్సి వస్తుండే. కానీ ఇంతవరకు ఎందుకు ఇవ్వలేకపోయినరు? ఎందుకు ఇవ్వలేకపోయినారు? ఇటు చూస్తే సంజయ్ కుమార్ గారు ఎమ్మెల్యేగా గెలిచిండ్రు. అసలు మీరు కంప్లీట్ ప్రభుత్వంలో లేకుండా ఉన్నారు. 6 నెలలు కూడా మీరు రాష్ట్ర ప్రభుత్వంలో లేకుండా, అధికారం లేకుండా ఉండలేకపోయినరు. ఇప్పుడు ఉన్నారు కదా, ఇప్పుడు మళ్ళా సేమ్ కాంగ్రెస్ పార్టీలో, రాష్ట్రంలో అధికారం ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నారు కదా, ఎందుకు ఇవ్వలేకపోయినరు ఇళ్ల స్థలాలు? నేను నిజంగా ఒక సాక్షిగా చెప్తున్నా, డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తా అన్నారు సంజయ్ కుమార్ గారు మా జర్నలిస్టు సోదరులకు. నేను కట్టించిస్తా, పక్క డబుల్ బెడ్రూమ్ ఇల్లు మీకు ఇస్తాను అని చెప్పారు. అప్పుడు నేను పక్కనే ఉన్నా సాక్షిగా. మరి ఏమైంది? ఎందుకు ఇయ్యలేకపోయినరు? ఏమైంది? ఎక్కడ పోయింది? ఒక 5 సంవత్సరాలేమో గెలవకున్నా ఎమ్మెల్యేగా చెలాయించిండ్రు, ఇంకొక 5 సంవత్సరాలేమో కంప్లీట్ ప్రభుత్వంతో ఎమ్మెల్యేగా ఉన్నారు. ఇప్పుడు మళ్ళా గెలిచిండ్రు, జంపు చేసిండ్రు, ప్రభుత్వం ఎట్లా లేదని కేవలం మీ సొంత లాభాల కోసం పార్టీలోకి వచ్చిండ్రు, అధికారంలో ఉన్న పార్టీలోకి. మరి ఇప్పుడేం సమాధానం చెప్తారు? ఇప్పుడేం సమాధానం చెప్తారు మా జర్నలిస్టు సోదరులకు? నేను నిజంగా చెప్తున్నాను, ఒకసారి ఇట్లనే మీటింగ్ అవుతుంది ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో. ఎమ్మెల్యే గారు మేమున్నాం, ఇద్దరు పెద్ద సీనియర్ నాయకులు ఉన్నారు. మా జర్నలిస్టు సోదరులు ఏదో విషయం మీద వచ్చి అప్పుడే వెళ్తా ఉన్నారు. ఓసారి మరి వీళ్ళు ఎందుకు వచ్చిండ్రు, మా జర్నలిస్ట్ సోదరులు వచ్చిండ్రు కదా, మా ప్రెస్ మిత్రులు, వీళ్ళేవో ఇళ్ల స్థలాల గొడవలు ఉన్నాయి కదా సార్ అని అంటే, నీకెందుకమ్మా, నీకు నోరు మూసుకొని నీకు అవసరమా, ఎక్కడ ఉండాల్సిందని అక్కడ ఉండు అన్నారు. కావాలంటే అన్న మీరు ఒకసారి అడగండి చిట్ చాట్లో ఈ విషయం ఎమ్మెల్యే గారిని. నిజంగా చెప్తున్నా, ఈ రోజు మా జర్నలిస్టు సోదరులు అంత కష్టపడుతూ అంత పని చేసినా కూడా మళ్ళా వచ్చి వాళ్ళ జీవితాల కుటుంబాల భరోసా కోసం ఈ రోజు ధర్నా చేస్తున్నారు అంటే, ఎందుకంటే ఎవరెక్కడ ధర్నా చేసినా ఏం చేసినా న్యాయం కోసం వీళ్ళు ప్రశ్నిస్తారు. ఈ ప్రశ్నించేటటువంటి గొంతుకల ఈరోజు వాళ్ళ న్యాయం కోసం ప్రశ్నిస్తున్నాయంటే దానికి పూర్తి బాధ్యత ఇద్దరు నాయకులు, జగిత్యాల నాయకులుగా నేను ఈరోజు చెప్తా ఉన్నాను. ఇటు జీవన్ రెడ్డి గారు, ఇటు సంజయ్ కుమార్ గారు, పూర్తి బాధ్యత మీదే, పూర్తి బాధ్యత మీరే తీసుకోవాలి. ఖచ్చితంగా అన్న ఎన్ని రోజులైనా కూడా దీక్ష విరమించకండి. పూర్తిగా నేను మీ సోదరిగా మీతో పాటు ఉంటాను, ఖచ్చితంగా మీతో కలిసి నడుస్తాను. మీరు మనకంటూ ఒకటి దొరికే వరకు, ధీమా దొరికే వరకు, ఒక భరోసా దొరికే వరకు తప్పకుండా మీతో పాటు నేను ఉండి ఫైట్ చేస్తానని ఈ సందర్భంగా నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. పేదల పక్షాన పిట్ట నిల్చున్నా సరే పెద్దలు దాని రెక్కలు విరిచేస్తారు. ఇది జగిత్యాల్లో నిజమవుతుంది. జగిత్యాల్లో 30 సంవత్సరాలుగా నిజం అవుతూనే వస్తూనే ఉంది. ఇప్పటికైనా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను, ఇద్దరు పెద్ద నాయకులు వెంటనే స్పందించాలి. మా అన్నల కనీస గూడు కదా వాళ్ళు అడిగేది, బట్ట పొట్ట తర్వాత గూడు, కనీస అవసరాలు ఇవి. వాళ్ళ గూడు కోసం వాళ్ళు అడుగుతా ఉంటే ఈరోజు వాళ్ళని నడి రోడ్డున కూర్చునే పరిస్థితికి వచ్చిండ్రు. ఇద్దరు పెద్ద నాయకులు బాధ్యత తీసుకోవాల్సిందే, వాళ్ళకు ఖచ్చితంగా వెంటనే ఇళ్ల స్థలాలకు మంజూరు చేయాల్సిందే. ఆ పక్కనున్న కరీంనగర్ ఎట్లుంది, ఆ పక్కనున్నటువంటి సిరిసిల్ల ఎట్లుంది, హుజరాబాద్ ఎట్లుంది? సిరిసిల్లలో అయితే ఇల్లు కూడా నడుస్తున్నాయి, కన్స్ట్రక్షన్ అవుతున్నాయి. అన్ని జిల్లాలలో ఇచ్చిండ్రు కదా ప్రెస్ మిత్రులందరికీ. మరి జగిత్యాలకు ఏమైంది? జగిత్యాల్లో ఎన్నో సంవత్సరాల నుంచి రాజకీయం చేస్తున్నటువంటి నాయకులు ఉన్నారు. అన్ని రకాలుగా మా జర్నలిస్టు సోదరులను వాడుకోవడమే తప్ప వాళ్ళ కోసం ఏమీ చేసిన దాఖలాలు లేవు. ఖచ్చితంగా కనీస సౌకర్యమైనటువంటి ఇళ్ల స్థలాలు వాళ్ళకు వెంటనే మంజూరు చేయడమే కాదు, వాళ్ళ ఇళ్లకు కావాల్సినటువంటి ఫండ్ను కూడా మంజూరు చేయవలసిందిగా నేను వారొక సోదరిగా డిమాండ్ చేస్తా ఉన్నాను. ఈ నిరసన కార్యక్రమాలు ఆపేది లేదు. మా సంపూర్ణ మద్దతు మా సోదరులందరికీ ఉంటుందని కూడా మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నాను. Thank you.
వచ్చిన బీజేపీ నాయకులు సిరికొండ శ్రీనివాస్ గారికి, సుధాకర్ గారికి స్వాగతం పలుకుతా ఉన్నాం.
తెలంగాణలో ఎన్ని పోస్టులు ఉన్నాయో లేవో నాకు తెలియదు. ప్రజాప్రతినిధులకు మన సమస్యలేమో నీళ్లున్నాయి, వాళ్ళ పోస్టులు ఏమో హౌస్ ఫుల్ ఉన్నాయి. కానీ మన సమస్యలు పరిష్కరించడంలో మాత్రం నేను గత 20 సంవత్సరాల నుంచి వెళ్ళి ఇదే స్టేజ్ కొద్దిగా ముందుండే ఇదే స్టేజ్ మీద విలేకరులకు స్థలాలు కేటాయించాలి, ఇల్లు కేటాయించాలని అప్పుడు ధర్నా చేసినప్పుడు నేనే పాల్గొన్నాను. ఇంటర్ ఫస్ట్ ఇయర్ సెకండ్ year చేస్తున్నా 91, 92లో. అప్పుడు ఇదే ధర్నా మళ్ళీ ఇప్పటికి 30 సంవత్సరాలు అవుతుంది కావచ్చు. ఆ 30 సంవత్సరాలు మళ్ళీ ఇదే, వాళ్ళు ఇచ్చేది లేదు, మనం తీసుకునేది లేదు. ఇంకొకటి, ధరూర్ క్యాంపులో వందల ఎకరాల ప్లస్ ఉంది. ఈ ఆ నాయకులకు ఆలోచనకి టచ్చినట్టయితే అప్పుడే మనిషికి ఒక గుంట, అప్పుడు 60 మందో 50 మందో మెంబర్షిప్ ఉండే, యాక్టివ్ ఉండే వాళ్ళందరికీ ఒక గుంట గుంట చొప్పించినా కానీ 50 గుంటలు అంటే ఎకరం మీద 10 గుంటలు, లేకపోతే 20 గుంటలు 60 గుంటలు అనుకోండి. 60 గుంటలు ప్లేస్ ఇస్తే తొవ్వదైతే 60 గుంటలు ప్లేస్ ఇస్తే ఇవాళ ఎంత బాగుంటుండే. సమాజం లోపల మీ పాత్ర ఖచ్చితంగా ఉండాలి, ఉన్నది, ప్రాణాలకు తెగించి కూడా చేస్తున్నారు. నేను చాలా ముఖ్యంగా నేను గౌరవించేది మాత్రం పత్రికా విలేకరిని. ఎందుకనంటే అన్నిటికీ కుటుంబము మన సమస్యలు ఎట్లున్నా కానీ ఏదున్నా కానీ 12 కూడా రాత్రి ఫోన్ చేస్తే అన్న వస్తున్నాం అని చెప్పి ఏ ఏరియా కానీ ఏ రాత్రి కానీ వచ్చేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఇందులో కూడా మేము ఎందుకు రావాలనే ఇదేంది అదేంది అనే కాకుండా అన్న అట్లా జరిగింది ఒక 10 నిమిషాలలో ఉంటామని చెప్పి వాస్తవంగా అట్లా చెప్పేవాళ్ళు ఉన్నారు. నిజంగా చెప్తున్నా, ఇక నేను అంటే మీరు జోక్ అనుకోని వాస్తవం అనుకోండి, నాలాంటి వ్యక్తి గిట్ట బీజేపీ నుండి గిట్ట ఎమ్మెల్యే అయితే మాత్రం ఖచ్చితంగా మొట్టమొదలుగా జనార్దన్ గారి ముందట చెప్తున్నా, నేనే కేటాయిస్తాను. నేను అవసరం అంటే పాత బంగ్లాలు తీసేసి బుల్డోజర్ తోటి కూలగొట్టి ఖచ్చితంగా ఇది రికార్డులో రాసుకొని నేను గిట్ట ఎమ్మెల్యే అయితే మాత్రం ఖచ్చితంగా వాస్తవంగా జోక్ అనుకోని సీరియస్ అనుకోండి, వాస్తవం చెప్తున్నా, మొట్టమొదటిగా గుర్తించాల్సింది ప్రెస్ వాళ్ళని అంతే. ఇక దాంట్లో ఎలాంటి ఆలోచన లేదు. ఖచ్చితంగా మీ నాయకులు కూడా స్పందించాలి. మీకు ఏ ఏరియాలైనా కానీ మనిషికి ఒక గుంటనో గుంటన్నర స్థలాన్ని కేటాయించాలని చెప్పి భారతీయ జనతా పార్టీ తరఫున ఒక సీనియర్ కార్యకర్తగా, మాజీ కౌన్సిలర్గా, మాజీ పట్టణాధ్యక్షునిగా, జిల్లా జనరల్ సెక్రటరీగా, మాజీగా మిమ్మల్ని అందరినీ వాళ్ళందరినీ డిమాండ్ చేస్తూ మీకు సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాం. మీరు ఏ క్షణాన పిలిచినా ఎక్కడికైనా మేము మాత్రం ఖచ్చితంగా సిద్ధం అని చెప్పి తెలియజేస్తున్నాం.
మా సిపిఎల్ రవి గారు చెప్పినట్టు భారతీయ జనతా పార్టీ నుండి ఎమ్మెల్యే గెలిచినట్టయితే మొట్టమొదటి పని కూడా పత్రికా విలేకరులకు ఫస్ట్ కేటాయించిన తర్వాతనే మొదటి కార్యక్రమం అదే పెట్టుకుంటాం. ఇక్కడ ఎవరెవరైతే కబ్జా చేసిందో జగిత్యాల వాళ్ళు వీళ్ళకు సాత కాదు, తీయడం సాత కాదు. మరి పత్రికా విలేకరులు ఏమడిగారు? వాళ్ళ సొంత ఇంటి కొరకు మరి ఎవరైనా ఉన్న వాళ్ళు ఉన్నారా? లేని వాళ్ళే కదా వాళ్ళు. మరి ఆలోచనతో ఈరోజు మొత్తం పని పెట్టుకొని సమాజ సేవ కొరకై మన పత్రికా విలేకరులు చేసే కార్యక్రమం మన వంతు బాధ్యతగా మీరు వేయకపోవడం, జగిత్యాల జిల్లా హెడ్ క్వార్టర్లో పత్రికా విలేకరులకు సొంత ఇల్లు లేదంటే ఎంత బాధ అని ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిన బాధ్యత ఈ జగిత్యాల పట్టణ ప్రజానీకానికి ఉంది. ఈరోజు మరి వీళ్ళు చేసే పోరాటానికి భారతీయ జనతా పార్టీ సంపూర్ణ మద్దతు తెలుపుతుంది. మీరు ఎంత పోరాటం అయినా చేయండి, మీ ముందుండి భారతీయ జనతా పార్టీ నిల్చుండి పోరాటం ఆగనీయం అని చెప్పి మేము కోరుకుంటున్నాం.
ముందు నడిపించినటువంటి సందర్భం ఈ పాత్రికేయులు ఉన్నది. వాళ్ళు దేశానికి అవసరం ఉంటుంది. మనం చూసుకున్నట్టయితే ఏ రాజకీయ పార్టీకైనా సరే రూపాయికి 2 రూపాయలకు గుంట చొప్పున జాగాలు క్యాంపులలో ఇవ్వడం జరుగుతుంది. కానీ గూడు కడుతుంది కానీ తప్ప దానిలో ఉన్నటువంటి లీడర్లు లేరు, పక్షులు లేకుండా ఎగిరిపోతున్నాయి. అట్లాంటి పరిస్థితులు కూడా వాళ్ళకి ఇస్తుంది. కానీ పాపం వీళ్ళు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు అందరూ కూడా ఒక ఆర్థిక పరిస్థితులలో ఉండి కూడా, ఇబ్బందుల నుండి కూడా సమాజ సేవ కోసం ముందుకు పోతున్నటువంటి పరిస్థితి మనం చూసినట్టయితే వర్షాలలో పాత్రికేయులు కొట్టుకుపోయిన సందర్భాలు ఉన్నాయి కానీ తప్ప కాలుకు బురద అంటేనే నాయకులు కూడా మనకు కనబడరు. ఇక్కడ కూడా కాలుకు బురద కూడా ఉంటుంది, వాళ్ళు వచ్చి పోజులు ఇచ్చిపోతారు కానీ తప్ప వర్షాలలో కుటుంబాలను నాశనం చేసుకుపోయి కొట్టుకుపోయిన సందర్భాలు ఈ పాత్రికేయ సోదరులకు ఉంది. వీళ్ళకు మేము వీళ్ళందరికీ మేము ప్రత్యేకంగా భారతీయ జనతా పార్టీ పక్షాన మేము మా కేంద్ర ప్రభుత్వం అధికారంలో పడింది, కేంద్రం నుండి ఎలాంటి మద్దతు కావాలన్నా ఇక్కడ ఉన్నటువంటి మా నాయకులతో మేము పూర్తి మీకు సహాయ సహకారాలు అందజేస్తాం. మీ డిమాండ్ స్వచ్ఛమైన డిమాండ్, మీకు ఇవ్వవలసిందే, ఇవ్వకపోయినట్టయితే మీతో పాటు మేము కూడా ఎంతకైనా తెగిస్తామని తెలియజేస్తున్నాం. జై హింద్.
జర్నలిస్టుల ఇళ్ల స్థలాల కోసం దీక్ష చేపట్టిన జర్నలిస్టులకు మద్దతు తెలిపేందుకు వచ్చిన సిపిఎం నాయకులకు.
ఈ పక్కనే ఉన్నటువంటి స్థలాలన్నీ ఎవరు కబ్జా చేసుకున్నారు? అదేవిధంగా మిషన్ కంపౌండ్ దగ్గర ఎవరు కబ్జా చేసుకున్నారు? అదేవిధంగా మన పక్కనే ఉన్నటువంటి మెడికల్ కాలేజీ పక్కన ఉన్నటువంటి వందలాది ఎకరాల స్థలాలు, అదేవిధంగా మొత్తం కూడా పెద్ద ఎత్తున పెద్దలు కబ్జాలు చేస్తున్నారు. మన పత్రికా విలేకరులకు ఇళ్ల స్థలాలు ఇవ్వడానికి ప్రభుత్వం దగ్గర భూమి లేదా? నిజంగా ఇవ్వాలనుకుంటే ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఎమ్మటే వాళ్ళ మీద ఒక్క 5 పైసలు కూడా, ఒక్క 10 పైసలు కూడా వాళ్ళ బడ్జెట్ లో కానీ వాళ్ళ పైసలు పెట్టాల్సిన అవసరం లేదు. కావాల్సినంత స్థలం ఉన్నది. కాబట్టి మిత్రులారా, మీరు చేసే పోరాటం న్యాయమైన పోరాటం. ఈ పోరాటం విజయవంతం కావాలని మీరు చేస్తున్న పోరాటానికి మరొకసారి సిపిఎం పార్టీ తరఫున సంపూర్ణ మద్దతు ఇస్తూ మేము సంఘీభావాన్ని తెలియజేస్తున్నాం.